కోవూరు నియోజకవర్గంలోని కనిగిరి రిజర్వాయర్లో చేపల దొంగలు పడ్డారు అని చెప్పుకోవచ్చు. ఇటు జూలై, ఆగస్టు 2 నెలల్లో కూడా చేపల వేట చేయకూడదని ఖచ్చితమైన ప్రభుత్వ నిబంధనలు ఉన్నప్పటికీ ఈ యొక్క కనిగిరి రిజర్వాయర్లో మాత్రం ఈ యొక్క నిబంధన అమలు కావడం చెప్పుకోవచ్చు. అటు పగలు రాత్రి అనే తేడా లేకుండా కోట్ల రూపాయల సంపదను కొల్లగొడుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు చేరవలసిన ఈ యొక్క సంపద మొత్తం కూడా ఇటు బ్లాక్ మార్కెట్కి తలపోతుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ 2 మాసాలు ఎందుకు చేపలు పట్టకూడదంటే ఈ 2 మాసాల్లో కూడా, ఈ 2 నెలల్లో కూడా చేపలు గుడ్డులు పెట్టే దశ, ఈ గుడ్డులు పెట్టే దశలో చేపల వేట నిషేధించడం వల్ల ఆ యొక్క పెట్టిన గుడ్డులు కొన్ని లక్షల కోట్ల రూపంలో చేపలు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇక్కడ చేపల వేట చేయకూడదన్న ఒక పద్ధతి అయితే ఉంది. కానీ ఈ దీనిని ఇక్కడ అధికార పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే మిగతా నాయకులు కావచ్చు, తుంగలో తొక్కారని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నిరంతరం చేపల వేట కొనసాగుతున్నప్పుడు కూడా ఏ అధికారి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ముఖ్యంగా మత్స్యశాఖ దగ్గరలో జిల్లాకి కూటవేట దూరంలో ఉన్న కోవూరులో జరిగే ఈ యొక్క చేపల వేటను కూడా మత్స్యశాఖ నిరోధించడంలో విఫలమైందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రిజర్వాయర్కి ఎంతో పురాతనమైన రిజర్వాయర్కి ఎంతో చరిత్ర ఉంది. సోమశిల జలాశయం నుంచి ఇటు సంగం రిజర్వాయర్కి, సంగం రిజర్వాయర్ నుంచి ఇటు కనిగిరి రిజర్వాయర్కి వాటర్ వస్తుంది. ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన ఈ యొక్క కనిగిరి రిజర్వాయర్ పరిస్థితి ఇప్పుడు అధ్వానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ చేపల వేట నిషేధంగా ఆపకపోతే కొన్ని కోట్ల రూపాయలు నిల్వ చేసే సంపద ప్రభుత్వానికి చేరదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దాని మీద ఆధారపడి బతికే చిన్న చితక మత్స్యకారులు కూడా రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇకనైనా ఈ మత్స్యకారులు వెంటనే స్పందించి అక్కడ చేపల వేట జరగకుండా చూడవలసిన బాధ్యత ఉందని చెప్పి ఆ మత్స్యకారులు అంతా కోరుతూ ఉన్నారు.